తిప్పుతాడు తిప్పుతాడు.
ఎస్సీ వర్గీకరణ లక్ష్యం కోసం గత 30 సంవత్సరాలుగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అల్పెరగని పోరాటం చేసి మాదిగల అభ్యున్నతి కోసం మాదిగలు ఆశించిన ఫలితాలు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుతో వెలువడ్డాయి. ఇది న్యాయసమ్మతమైన పోరాటం అని అన్ని వర్గాలు, అన్ని సంఘాలు, అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చి ఈరోజు సుప్రీంకోర్టులో మనకు ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చు అనే వెసులుబాటును కల్పించినందుకు మేము ముఖ్యంగా ఈ సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తున్నాం. ఆ సుప్రీంకోర్టు తీర్పును వెలువరించిన ధర్మాసనాన్ని కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి నిన్న అసెంబ్లీలో కూడా మరి వర్గీకరణని త్వరలోనే మేము చట్టం చేస్తాం. అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా మరి ఈ వర్గీకరణ అమలు ప్రకారమే చేస్తామని చెప్పడం కూడా హర్షించదగిన విషయం. ఏది ఏమైనా ఇవాళ మాదిగలు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసిన ఫలితం మాకు దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నిలబడరా, నిలబడు.
గత 30 సంవత్సరాలుగా చేస్తున్న యుద్ధము నిన్నటికి ఫలించింది. కృష్ణమాదిగ గారికి పూర్తిగా ధన్యవాదాలు. మరి పాలాభిషేకాలు ఎంత చేసినా కానీ కృష్ణమాదిగకు ఏం కూడా సరిపోదు. నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను.
మన ఛానల్ మన లెక్క.
పాయింట్ ఒకటే మాట్లాడాలి, ఏం మాట్లాడాలి.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి 30 సంవత్సరాల కాలంలో దశలవారీ ఉద్యమాలు చేసుకుంటూ మాదిగల న్యాయమైన డిమాండ్ ABCD వర్గీకరణ కోసం మందకృష్ణగా మాదిగ గారి నాయకత్వంలో చేస్తున్న రిజర్వేషన్లు నిన్నటి సుప్రీంకోర్టు ధర్మస్థానం తెలియపరిచిన ఏ రాష్ట్రాల్లో ఉన్న మాదిగ రిజర్వేషన్ మాదిగల డిమాండ్లు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవచ్చనే ఒక నిర్ణయానికి వచ్చినందుకు మేము సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సరేనా?
అలాగే ఉద్యమాన్ని నడిపిన మందకృష్ణ మాదిగ గారికి మేము చాలా చాలా కృతజ్ఞత ఉంటామని తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాదిగ సోదరులందరికీ
మాన్యం శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ABCD వర్గీకరణ సుప్రీంకోర్టులో జరిగినందుకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది కాబట్టి మాదిగలకు 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అందరూ హర్షించదగ్గ విషయం. అలాగే మా కనగల్ మండలంలో కూడా చాలామంది ఉద్యమ నాయకులు కష్టపడి ఎన్నో అన్నాన్ని లేక ఒడిదుడుకులకు పాదయాత్రలకు ఎన్నో ఇబ్బందులు పడ్డ నాయకులు ఉన్నారు. రేపు ఉద్యమంలో రేపు రాగానే ఫస్ట్ ఉద్యమ నాయకులకు చూసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీర్ఘ ఎంఆర్పిఎస్ ఉద్యమం సుదీర్ఘంగా పోరాటం చేసినాం.
అందరికి అవకాశం వస్తుంది, మాట్లాడండి.
మా కృష్ణమాదిగ గారు ఏ పిలిపించినా చేసి యాస ప్రయాసాలకు ఒడిదుడుకులకు ఎదుర్కొని ప్రభుత్వాల ద్వారా కూడా కృష్ణమాదిగ గారు కూడా చాలా ఇబ్బందులు పడి ఏదో 30 సంవత్సరాల ఇప్పటికైనా మా కళ నెరవేరినందుకు కృష్ణమాదిగ గారికి కృతజ్ఞతలు.
మా సుప్రీంకోర్టు కూడా తీర్పును శిరసావహించి అనుకూలంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిమిషాలలో టక్కున ఎగిరిపోయింది.
రిజర్వేషన్ ABCD వర్గీకరణ కోసం సుదీర్ఘకాలం నుంచి పోరాటం చేసిన మందకృష్ణకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మండలంలో ఎంతోమంది నాయకులు ఏ రోజు ఉద్యమాన్ని నిర్లక్ష్యం చేయకుండా తన వ్యక్తిగత ఆస్తులని కూడా దోషం చేసుకొని ఏ పని చేయకుండా వ్యక్తిగతంగా చాలా నష్టపోయి కూడా ఈరోజు పనిచేసిన అన్నలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ లేచి
ABCD వర్గీకరణ అన్న చేసిన ఉద్యమానికి కృష్ణన్న గారికి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
దుబ్బదేంద్ర శుభాకాంక్షలు చెప్పు.
3 దశాబ్దాలుగా ఈ సుదీర్ఘ పోరాటం చేసిన మన కృష్ణమాదిగకు ఈ మనకు ఎస్సీ వర్గీకరణ వచ్చినందుకు కృష్ణమాదిగ దక్కుతుంది ఇది. మళ్ళీ రేపు మనకు కావాల్సిన రాజ్యాంగం కూడా కావాల్సిన దాన్ని కూడా మన కృష్ణ మందకృష్ణ మాదిగ జరుగుతుంది. ఈ 30 ఏళ్ళ నుంచి బాధపడ్డ కృష్ణమాదిగ దక్కాలి. మన ఎస్సీ మాదిగలు కూడా అంతా ఐక్యతగా ఉండాలి, అందరూ కూడా ఫైట్ చేయాలి మన. ఓకే, ఈ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఉద్యమ చేసిన మందకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన వల్ల మనకు ఏబీసీ వర్గీకరణ వచ్చింది, సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మనకు రాజ్యాంగం ఎస్సీ రాజ్యాధికారం గిట్ట కృష్ణమాదిగ వల్ల సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన కనగల్ మండలంలో ఎంతోమంది నాయకులు ఉద్యమాలు చేసి ఏబీసీ వర్గీకరణ కోసం పోరాటం చేశారు. దానికి మొత్తం మనందరం కృష్ణమాదిగ ఫలితం వలన ఈరోజు మనకి ఏబీసీ వర్గీకరణ వచ్చిందని ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ.
మోహన్ జ్యోతి కనిపించింది. Right, start.
ఈరోజు 30 సంవత్సరాల పోరాట ఫలితం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 సంవత్సరాల పోరాట ఫలితంగా మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి అలుపెరగని పోరాటం.
తిందా.
ఈరోజు 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ఎన్నో ఒడిదుడుకులు, కాళ్లకు బొగ్గలొచ్చుకుంటా పాదయాత్రలు చేసి సైకిల్ యాత్రలని నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపి 30 సంవత్సరాల పోరాట ఫలితంగానే ఇవాళ ABCD వర్గీకరణ ఒక సుప్రీంకోర్టు ధర్మాసనం 7 సభ్యులతో కూడిన ధర్మాసనం ఆరుగురు 1/6/1 లెక్కన ఆరుగురు సభ్యులు తీర్పిచ్చి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మీకు రిజర్వేషన్ కేటగిరీ చేసుకోవచ్చు, ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆ రాష్ట్రం చేసుకోవచ్చు అని చెప్పేసి వెసులుబాటు కల్పించినటువంటి మన సుప్రీంకోర్టు జడ్జిలకు, సుప్రీంకోర్టులో వాదించిన మన తరపున వాదించిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అలుపెరగని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ మాదిగలకు న్యాయం చేసే విధంగా ప్రతి దాంట్లో సమస్యను ముందుండి నడిపించినటువంటి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఈరోజు కనగల్ సెంటర్లో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడి గత 30 సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాట ఫలితంగానే ఈరోజు సుప్రీంకోర్టులో ధర్మశాసనము న్యాయబద్ధమైనటువంటిదని చెప్పడము చాలా శుభ సంతోషకరమైనటువంటి విషయం ఇది. ఈరోజు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు ఎమ్మార్పీఎస్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో పార్టీల మద్దతు తీసుకుంటూ ఎంతోమంది కాళ్ళ మీద పడి చేసినా కూడా కానటువంటిది ఈరోజు సుప్రీంకోర్టు ధర్మశాసనము ఈరోజు సరైనటువంటిది, వర్గీకరణటువంటిది, న్యాయమైనటువంటిది, న్యాయబద్ధమైనటువంటిది, ఏడుగురు సభ్యులతో కూడినటువంటి తీర్పు ఇవ్వడము చాలా మేము హర్షించదగినటువంటి విషయము. ఈరోజు వర్గీకరణకు సపోర్ట్ చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈ జాతి యావత్తు నరేంద్ర మోడీ బొమ్మలను కూడా మేము ప్రతి ఇంట్లో పెట్టుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న జరిగిన ధర్మశాసనానికి తక్షణమే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము ఎమ్మడే జీవో తీసేసి ఇప్పుడు జరిగేటటువంటి నోటిఫికేషన్లకు కూడా రిజర్వేషన్ కల్పించే విధంగా మేము చేస్తామని చెప్పడం కూడా ఆయనకు కూడా మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈరోజు ఉద్యమంలో చాలా మంది అమరులైనటువంటి అమరుల త్యాగాలని గుర్తు చేస్తా ఉన్నాం. అమరులని త్యాగం వలనే ఈరోజు సిద్ధించబడింది. ఈరోజు వాళ్ళని పేర్లని ఈ జాతిలో చెక్కించబడినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అమరవీరుల సాక్షిగా ఈరోజు ఈ దేశంలో ఒక గణనీయమైనటువంటి తీర్పు ఇవ్వడము చాలా శుభ సంతోషంగా మేము గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.